ఇక్కడ పనిచేస్తున్నది ఒక సాధారణమైన వ్యక్తి కాదు. చూడండి ఎలా వచ్చారో తెలియదు. అన్ని ఫైల్స్ అన్నీ ఒక్కొక్కటిగా తిరగేస్తున్నారు. మరి తనకి ఏం అర్థమైందో తెలియదు, ఏం చూస్తున్నాను అనేది కూడా అర్థం చేసుకోవట్లేదు. అరటిపండు తినడానికి పండు ఇచ్చినా కూడా చేతికి తీసుకోకుండా సిన్సియర్ ఆఫీసర్ లాగా అన్ని ఫైల్స్ అన్నీ తిప్పేస్తూ ఉంది. జంతువులకి విచక్షణ వివేకం ఉండదు అని అనుకుంటాం, కానీ ఏదో ఒక మూలన వాటికి కూడా విచక్షణ ఉంటుంది. కాబట్టి మన మన ఆఫీసర్స్ ఎంత మాత్రం సిన్సియర్ వర్క్ చేస్తున్నారు, ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచన చేయండి. Take care. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.